ఆ ఇద్దరు నేతలు ఒకే పార్టీకి చెందినవారే. గతంలో కూడా ఒకే పార్టీలో ఉన్న ఉప్పు నిప్పులా కొనసాగారు. ఇప్పుడు ఇద్దరు మరో పార్టీలోకి జంప్ అయి పవర్లో కూటమిలో కీలక నేతలుగా ఉన్నారు. గత ఎన్నికల్లో ఒకరేమో ఎమ్మెల్యే, మరొకరేమో ఎంపీగా గెలిచారు. ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్లు వేరైనా వారిద్దరిది ఒకే ఏరియా. పంతం కోసం ఒకరు, పట్టు కోసం మరొకరు తగ్గేదేలే అంటున్నారు. ఇంతకు ఎవరా ఇద్దరు నేతలు? ఇద్దరి మధ్య వైరం ఎందుకు?
బీజేపీ వర్సెస్ బీజేపీ జమ్మలమడుగులో డిష్యుం డిష్యుం. ఎంపీ సీఎం రమేష్ ఆదినారాయణరెడ్డి మధ్య కోల్డ్ వార్. గండికోటలో టూరిజం డెవలప్మెంట్ పనులపై రచ్చ. సీఎం రమేష్ రిత్విక్ కంపెనీ సిబ్బందిపై ఆదివర్గం దాడి చేసిందని ఆరోపణ. జమ్మలమడుగు రాజకీయం తెగ ఇంట్రెస్టింగ్గా మారింది. Sitting B J P M L A Adinarayana Reddy, M P C M Ramesh మధ్య కోల్డ్ వార్ నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. జమ్మలమడుగు పరిధిలోని గండికోటలో ఓ రోడ్డు నిర్మాణంపై వివాదం నడుస్తోంది. జమ్మలమడుగు నియోజకవర్గంలో ఓ సోలార్ ప్రాజెక్టును అదానీ గ్రూప్ టెండర్స్లో దక్కించుకుంది. ఆ ప్రాజెక్టు కొండాపురం పరిధిలోని ఏటూరు ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు సీఎం రమేష్కు చెందిన రిత్విక్ కన్స్ట్రక్షన్స్ అదానీ గ్రూప్ నుంచి సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది. తన సొంత నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉంటే తనకు సమాచారం లేకపోవడంతో సీఎం రమేష్ పై తీవ్రస్థాయిలో అసంతృప్తిలో ఉన్నారట. ఈ క్రమంలోనే సీఎం రమేష్ రిత్విక్ కంపెనీ సిబ్బందిపై ఎమ్మెల్యే ఆదివర్గం దాడి చేసిందన్న ఆరోపణలు తెరమీదకు వచ్చాయి. ఇది మరువక ముందే ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటలో సాస్కి పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నింటినీ ఎంపీ సీఎం రమేష్కు చెందిన రిత్విక్ కన్స్ట్రక్షన్స్ దక్కించుకుంది. ఆ పనులను జరగకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆది అనుచరులు తరచూ గొడవలు చేసి పనులు జరగనివ్వడం లేదన్న టాక్ నడుస్తోంది. అయితే జమ్మలమడుగు నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు కోసం ఆరాటపడుతున్నారట ఎంపీ సీఎం రమేష్. తన ఇలాఖాలో సీఎం రమేష్ ఆటలు సాగవంటూ తన క్యాడర్తో సంకేతాన్ని పంపిస్తున్నారట ఎమ్మెల్యే ఆది. ఇద్దరి నేతల మధ్య జరుగుతున్న వైరం జిల్లాకే కాదు రాష్ట్రంలోని పెద్దలకు తెలిసినా తెలియనట్లుగా ఉండిపోతున్నారన్న చర్చ నడుస్తుంది. Jammalamadugu B J P M L A Adinarayana Reddy, Anakapalli B J P M P C M Ramesh మధ్య ఎప్పటి నుంచో వైరం ఉందట. దశాబ్దాల నాటి వైరం కాషాయం పార్టీ హైకమాండ్కు తలనొప్పిగా మారిందట. గతంలో టీడీపీలో కొనసాగిన సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. అదే సమయంలో వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ అయిన ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఇద్దరు నేతలు ఉప్పు నిప్పులాగే ఉన్నారట. అప్పటి వైరం కాషాయం కండువా కప్పుకున్నప్పటికీ కొనసాగుతోందట.
ఎప్పుడూ పరోక్ష రాజకీయాలే కాదు, ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా తానేంటో తెలియచేయాలని మొదటిసారి అనకాపల్లి నుంచి పోటీ చేసి గెలిచారు సీఎం రమేష్. అయితే ఆయన జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన నేత. ఇక్కడి నుంచి ఆదినారాయణరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య దశాబ్దాల నాటి నుంచి వైరం కొనసాగుతోందట. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక పనులు, పంపకాల విషయాల్లో కూడా తేడాలు రావడంతో విభేదాలు ఇంకా ఎక్కువయ్యాయట. ఇద్దరు బీజేపీ ప్రజా ప్రతినిధులు గతంలో టీడీపీలో పనిచేశారు. సీఎం చంద్రబాబుకు కూడా సన్నిహితులు. దీంతో ఇటు బీజేపీ పెద్దలు, అటు సీఎం చంద్రబాబు ఇన్వాల్వ్ అయి త్వరలోనే ఈ ఇష్యూను సెటిల్ చేస్తారని కూటమి నేతలు ఆశిస్తున్నారు. సీఎం రమేష్ వర్సెస్ ఆది వార్కు ఎండ్ కార్డు ఎప్పుడో చూడాలి మరి.